పరీక్షీణేషు కురుషు యో జాతః సయేవ పరీక్షిత్ అని. పరీక్షిత్ అని పేరు ఎందుకు పెట్టారు? కురువంశమంతా క్షీణించిపోతే పుట్టిన కుర్రవాడతడు కనుక పరీక్షిత్ అన్నాడు. స్వామి రక్షించాడు. రక్షించలేడా? ఎట్లా రక్షించాడు? అభిమన్యుణ్ణి ఎందుకు రక్షించలేదు? చెల్లెలు కొడుకు, శిష్యుడు, పైగా మేనల్లుడు, చాలా దగ్గర వాడు, ప్రియుడైన వాడు, కంసాది మతుల కసిమ సంగిన వాడు పెద్దమామ మేనమామ బకజరాసంధాది బలవద్రిపుల గూల్చి పెరుగాంచిన వాడు పెద్ద తండ్రి. ధర్మరాజు పద్యం పాండవ విజయంలో చూడండి తిరుపతి వారి మాట. బకజరా కంసాది విమతుల కసిమసంగిన వాడు. అటువంటి మహానుభావుడు పద్మవ్యూహం వైపు arjuna డు రథం నడితే వీడెక్కడ వాడిని రక్షించడానికి వీలవుతుందో అని ఆ రథం అటు పోకుండా సంసప్తకుల దగ్గరే ఆపాడు. ఆయన తెలియదా ఈ పద్మవ్యూహం జరుగుతున్నది? సర్వభూతాంతరాత్మ, ఆయన తెలియని మాట ఎక్కడుంది? కాబట్టి అభిమన్యుడు ఉండటానికి వీల్లేదు. వాడి ప్రారబ్ధాన్ని గురించి వాడు సంవరింపబడవలసిందే. అట్లా అవశ్యమైన దానిని ఆయన ముట్టుకోడు. ఏమాత్రం తనకు పరిపూర్ణ అనుగ్రహం కలిగితే వాణ్ణి రక్షిస్తాడు. రక్షించడానికి దృష్టాంతం పరీక్షిత్తు, శిక్షించి ఊరుకోవటానికి దృష్టాంతం అభిమన్యుడు. మీరు రెండు కథలు చూసుకుంటే కథలు అందుకే పుట్టినాయి, ఊరికే కథగా విని ఆనందించడానికి కాదు. మీకు అంతటి భావం రావాలి. అంతటి భావం రావాలంటే మీకు జన్మాంతరముందు అంత పుణ్యం ఉండాలి. వాణ్ణి రక్షించావు, వీడిని రక్షించావు, నన్ను రక్షించలేదేమిటంటే వాళ్ళకు ఉందిరా బ్యాకింగు, నీకు లేదురా. పాండ్య మహారాజుగా పుట్టి అనవరత విష్ణు సేవా వ్రతపరాయణుడై అద్భుతమైన తపశ్చర్య చేస్తున్నాడు పాండ్య మహారాజు. అక్కడికి అగస్త్య మహర్షి వారు వచ్చారు దైవికంగా. వారు వచ్చింది ఈయనకు తెలియదు, పాపం ధ్యానంలో ఉన్నాడు. వచ్చినటువంటి మహర్షిని ఇంతవాణ్ణి నన్ను గౌరవించగా లేవక దండం పెట్టకుండా ఉన్నాడు, వీడు గజైవ మదాంధ గజమైపోతాడు అని ఆశపించాడు.
అంతటి విష్ణు ఉపాసన చేసి పరమభక్తుడై వ్రతనిష్ఠుడై గడిపినటువంటి జీవితంలో ఇదొక దెబ్బ కలిగింది, శాపం. అది కూడా తప్పదుగా. ఈ శాప ప్రభావంతో గజమైనాడు. 1000 ఏళ్లు నడిచాడట. వచ్చిందా పుణ్య ప్రభావం, ఫోర్స్, ఓ ఫోర్స్ వచ్చేస్తుంది. ఆ గాలిని ఆపలేడెవడు. ఎంత మూర్ఖుడైనా ఒకప్పుడు మహాపండితుడైపోతాడు, కాళిదాసైనట్లు. ఆ టైం వస్తే చాలు, చిన్నవాడు చాలా పెద్దవాడు అవుతాడు, చాలా పెద్దవాడు చిన్నవాడుగా కనపడతాడు. ఆ హెచ్చు తగ్గులు కాలంలో చమత్కారం కాలం చేస్తుంది. అది మనమేదో చేశామని అనుకుంటాం, మన వల్ల ఏమీ కాదు. కాలం ఎంత గొప్పదో చిన్న మాట చెబుతా. భీముడికి హనుమంతుడు కనపడ్డాడు. హనుమంతుడిని భజించాడు. తమ్ముడాయి భీముడు పాపం వాయుపుత్రుడుగా ఇద్దరు అనుగ్రహించాడు. అన్నగారు నాకు వరం కావాలన్నా ఏం కోరుకోమన్నాడు. మీరు ఆనాడు లంకకు వెళ్ళటానికి సముద్రం దూకారే, ఆ రూపం ఆ స్థితి ఒక్కసారి చూపించమన్నాడు. పురాణాల్లో చెబుతుంటే విన్నాం, చూడలేదు. పిచ్చివాడా, అది నువ్వు చూచేది కాదు, నేను చూపించేది కాదు. ఎందుకని? అది కాలాధీనంరా. ఆ కాలం ఆ స్థితి నాకు ఆ రూపం ఇచ్చింది. ఈ కాలం ఈ స్థితిలో నేను అది చూపించడం కుదరదు. నేను చూపించింది కూడా నువ్వు చూడలేవు. నేనే కాదు నీకు కూడా, నీకు ఆ కాలం వాడివి కావు. కాలాధీనం. తిరమై సంపదలెల్ల వెంటనొక రీతి సాగిరావు. ఏరికి ఏసరికి ఏ పాటు విధించునో విధి అవశ్య ప్రాప్తము. అవ్వాని నెవ్వరు తప్పింతురు, ఉన్నవాడనని గర్వం వేరికింగాదు. కింకరుడే రాజగు, రాజే కింకరుడవు కాలానుకూలంబుగా. బలిజేపల్లి వారి హరిశ్చంద్ర కాలంలో ఉన్న ప్రభావం చూపించాడు ఆయన. కాలంలో అట్లా వస్తుంది ఒక వేవు, వెనకటి జన్మాంతర సంస్కారంతో వస్తున్నది. ఆ సంస్కార ప్రాబల్యంతో వచ్చింది. వెంటనే ఆ మనస్సుకు తగిలింది. స్వామిని ప్రార్థించాడు. ఈ ప్రార్థన ఎట్లాంటిది? మాధుర్యాధిష్టాత్రి భక్తి విలాసం.
భక్తి చేత. ఈ భక్తి ఎటువంటిది? పరిపూర్ణమైన జన్మాంతర కర్మ పరిపక్వమైన భక్తి. గజేంద్రుడు ఒక్కసారి పిలిస్తే వచ్చాడు ఆయన. మనం ఎన్నిసార్లు పిలుస్తున్నాం సత్యనారాయణ స్వామి గుళ్ళోకి వచ్చి, మనకేం పలకటం లేదంటే మన పిలుపులో ఆ బలం లేదు. మన పిలుపు ఆయన దాకా పోవాలిగా, ఆయన దాకా పోతేగా. ఆ పోతే చూడండి ఎక్కడున్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా వెళుతుంది ఆయనకి. అలా వైకుంఠపురంబులో, అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందార వనంతరామృత సర ప్రాంతేందు కాంతో ఫలోత్పల పర్యంక రమావినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుల్యారించి సౌరంభియై. ఈ కుయ్యి అనేటువంటిది తెలంగాణ పదం అండి. తెలంగాణ ప్రాచుర్యమైన కవి కనుక పోతానా ఆ తెలంగాణ వర్ష పడ్డ ఎందులో కుయ్యి పెడతా ఎందుకురా అంటారు తెలంగాణలో. మనం అట్టాను అరుస్తావెందుకు, మాట్లాడతావెందుకు, పెద్దగా ధ్వని చేసేదో అంటాం. ఆయన గంటల్లో ఇలా బయలుదేరింది. మందార వనంతరామృత సరప్రాంతేందు కాంతో బలోత్పల పర్యంక రమా వినోదయగు. వైకుంఠపురం అలవైకుంఠపురంబులో. ఆ మరుడు కూడా ఎంత బాగుంది చూడండి. అలవైకుంఠపురంబులో. వైకుంఠపురం అంటే కాదు, వైకుంఠపురం అంటే మా అమరావతి దగ్గర వైకుంఠపురం ఉంది, తెనాలిలో ఒక వైకుంఠపురం ఉంది, వైకుంఠపురాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ వైకుంఠపురాలా? అలవైకుంఠపురంబులో జీవకోటి స్మరించి గుర్తించడానికి చాలా దూరమైన వైకుంఠపురం. నీ మనస వచస కర్మణ పరిపూర్ణమైన శ్రద్ధ, విశ్వాసం, బలమైన పట్టుదల కలిగి పిలిచిన పిలుపుకు ఆ వైకుంఠం అందుతుంది. ఈ లోపలంతా వాయు తరంగాలు విమానాలు తిరిగే చోటే ఉంటాయి, ఇక్కడిక్కడే పడిపోతాయి. అదెక్కడుంది? అదెక్కడుంది? పరమాత్మ హృదయంలోనే ఉన్నాడు. తస్య మధ్యే వన్నిశిఖ అళీయోర్ధ్వా వ్యవస్థిత నీలతో యద మధ్యస్థ ద్యుద్యుల్లేఖేవ భాస్వర. ఎక్కడున్నాడండి పరమాత్మ? పరమాత్మ మనలోనే ఉన్నాడు. మమైవాంశో జీవభూలోకే జీవభూత సనాతన, గీతాశాస్త్రం. పరమాత్మ యొక్క అంశాంశలే ఈ జీవులంతా. జీవుడుగా కనపడుతున్నాడు, కొంత ఉపాధిని ఎత్తివేసుకొని. దీపారాధన మీద బొచ్చ పెడతారు, చిల్లులున్న బొచ్చ.
ఆ జ్ఞానాచ్ఛిద్ర ఘటోదర స్థితి కదా దక్షిణామూర్తి స్తోత్రం. ఆ పైన పెట్టిన బొచ్చతో కప్పబడ్డటువంటి దీపారాధన వంటి వాడు జీవుడు. ఆ పైన బొచ్చ తీసేసినటువంటి శుద్ధమైన నిత్యజ్ఞాన ఆనంద స్వస్వరూప స్థితి గనక పరమాత్మ. ఆత్మ పరమాత్మ ఇంతే తేడా, ఇది జీవాత్మ, అది పరమాత్మ. ఇక్కడ భగవానుడు నీ యొక్క స్వస్వరూప స్థితి పరిశుద్ధమైన విశ్వాసం, దృఢమైన భావం, త్రికరణ శుద్ధిగా నమ్మకం, రక్షిష్యతీతి విశ్వాస, గోప్తృత్వ వరణంతథా. ఈయన రక్షిస్తాడు నన్ను అని దృఢమైన విశ్వాసం ఉండాలండి. దేవుడే చేస్తాడయ్యా, దేవుడే చేస్తాడంటారు కొందరు. ఈ పిచ్చివాడు దేవుడు చేస్తాడంటారు. అన్నీ మనం చేస్తే కదండి ఆయన ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడన్నాడు. దేవుణ్ణే నమ్ముకున్నవాడు దేవుడు ఎలా చేస్తాడు? దైవం మానుష రూపేణ. దేవుడు ఎలా చేస్తాడు? నీ విశ్వాసాన్ని బట్టి చేస్తాడు. నీకు విశ్వాసం ఉండాలి. రోజు ఒక ఆయన గుడిలోకి వచ్చేవాడు, శివాలయం. ఆయన వచ్చే టైముకు ఈయన కొంచెం మంచి సంపన్నుడు. శివాలయం వచ్చేటప్పటికే గణపతిని అడుగుతున్నాడు శివుడు. ఈయన విన్నాడు ఇలా అగ్రహ ప్రదక్షిణాలు చేస్తూ, కోటావధానులకు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నావు, ఇవ్వలేదేంట్రా అని అడిగారు. నాన్నగారు నిన్నేదో పొరపాటు పనులలో ఉన్నాను, రేపు సాయంత్రం 6 గంటల లోపల ఇస్తే సరిగదా అన్నాడు. ఇది విన్నాడు ఈ సంపన్నుడు. భలే ఛాన్స్ వచ్చిందిరా, ఈ కోటావధానం రేపు సాయంత్రం దాకా మన దగ్గర కూర్చోబెట్టుకుంటే ఈ 1,00,000 మనంగా తీయొచ్చు అని ప్లానేసి కోటావధానం గారిని దగ్గర కూర్చోమన్నాడు. నాకెందుకు అన్నాడు, నీ 10,000 ఇస్తా అన్నాడు. నాకు 10,000 10 రూపాయలు రావు నాకు రోజుకి, కాదు ఇస్తాను. 20,000 30,000 90,000 దాకా వచ్చింది బేరం. అవధాని గారి పెళ్ళాం లోపల నుంచి వచ్చి, ఎందుకయ్యా అంతగా అడుగుతున్నాడు కదా, పోనీ ఒప్పుకోరాదా అన్నది. సరే ఒప్పుకున్నాడు దేవుడు అని. సాయంత్రం 6, 5:15 అయింది, 5:50 అయింది, లేదు. ఈ కోటావధానం పట్టుకొని శివాలయంలోకి వెళ్ళాడు. ఆ గణపతి తొండం పట్టుకొని ఊపాడు, ఏమయ్యా నువ్వు నిన్న 1,00,000 రూపాయలు ఇస్తా అన్నావు, ఇది నమ్ముకొని బిజినెస్లో నేను పడ్డాను, ఇప్పుడు 90,000 దాకా ఇచ్చేశాను. ఇది ఆ గణపతి ఏం చేశాడు, ఆ తొండం అట్లా గట్టిగా పట్టుకున్నాడు ఈ చేతి, వీడి చెయ్యి వదలకుండా. అప్పుడే శివుడు అడిగారు, ఏం గణపతి ఏం చేశావన్నారు. నాన్నగారు 90,000 ఇచ్చాను, ఓ 10,000 ఇస్తే కదా ఈ తొండం వాడిని వదిలేది. భగవంతుడు దైవం మానుష రూపేణ, నువ్వెలా ఇస్తావు, ఎలా చేస్తావు? దదాతి ప్రతిగృహ్ణాతి దాతృన్ ప్రేరయతే హరి. విశ్వాసం ఉండాలి నీకు. దదాతి ఇచ్చేవాడు ఎవరు? భగవంతుడు. ఎవరో ఇస్తాడు, పుల్లయ్య ఎల్లయ్య ఇచ్చాడు, ఆడు కాదు ఇచ్చింది.
ప్రతిగృహ్ణాతి, నీ దగ్గర పుచ్చుకుంటాడు. నువ్వు చేసే ధర్మం ఉందే, ఈ ధర్మం ఎక్కడికో పోదండి, భగవంతుడికి వెళుతుంది. భగవంతుడు పుచ్చుకుంటాడు, ఇస్తాడు, పుచ్చుకుంటాడు. దాతృం ప్రేరయతే, నీకు డబ్బివ్వాలి రాని వాడికి పుట్టిస్తాడు సంపన్నుడైన వాడికి బుద్ధి. ఆ అవధానులు గారు వస్తాడు, కొంచెం డబ్బివ్వరా అని ప్రేరణ. ఈ అవధానుల గారితో పాటు వెళుతాడు. డబ్బు అడగటానికి వెళ్ళేటప్పుడు సాకం యాతి, ఎందుకంటే వీడు సిగ్గుపడతాడేమో అడగటానికి నేను ఉండాలి పక్కనని వీడు పట్టుకెళ్తాడు. వీడు వచ్చేటప్పటికీ ఆ ఇచ్చే దాత దగ్గర కూర్చుంటాట దేవుడు. పురోయాతి, నీకంటే ముందే వెళ్ళి కూర్చుంటాడు. మనోమాభై, మనస్సా నీకెందుకే దుఃఖపడతావు, భగవంతుడు ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు సర్వం ఆయన. ఈ దృఢ నిశ్చయం నీకుండాలి. ఆ భావంలో ఉంది అక్కడ. ఆ భావ బలం లేనిదే మనం ఎన్నో మంత్రాలు చదువుతూ ఉంటాం, ఎన్నో మంత్రాలు చేస్తాం. కానీ మనం చిదంబర దీక్షితుల వారు ఉన్నారు, శివావతారం ఆయన. ఆ చిదంబరంలో స్వామి యొక్క అనుగ్రహంతో అవతరించాడు. ఆ చిదంబర దీక్షితుల వారు గజగౌరీ వ్రతం అని ఒక వ్రతం, వారు పురోహితులు. వాళ్ళ నాన్నగారు పురోహితానికి వెళ్ళటానికి ఆ పూట కుదరక, అబ్బాయి నువ్వు వ్రతం చేయించిరారా అని పంపించారు. ఈయన వెళ్ళాడు, వ్రతం చేయించాడు, వచ్చాడు. రాత్రి 10 గంటలకు ఆ యజమాని తలుపు కొట్టాడు వచ్చి, ఏమండి మంత్రాలు రాని ఆయన్ని పంపించావు మా చేయటానికి, ఆ బొమ్మ లేచి ఊరంతా ఇల్లంతా పాడు చేస్తున్నది, డ్రాయరు పాలగొట్టింది, బిందెలు వదలగొట్టింది, ఇరుగుతున్నది అన్నారు. ఏమిటన్నారు? ఈయన మంత్రంతో గజగౌరీ వ్రతం ఏనుగను అభిమంత్రించాడు ప్రాణప్రతిష్ఠ. అప్పుడు తండ్రి అడిగాడు కుమారుణ్ణి, అబ్బాయి నువ్వు ప్రాణప్రతిష్ఠ చేశావు కదా, ఉద్వాసన చెప్పొచ్చావా అని. అది మర్చిపోయినానన్నాడు. ఆ ఉద్వాసన వెళ్ళి చెప్పిరారా పోతుందన్నాడు. అక్షతలు తీసుకెళ్ళి యజ్ఞేన యజ్ఞమయ్యంత దేవా వేసేశాడు. ఆ ఏనుగు ఆగింది. వారి చరిత్రలో అంటే నువ్వు చెప్పే మంత్రం అంత శుద్ధంగా, పరిపూర్ణంగా, పరిపూర్ణ భావంతో, పరిపూర్ణ స్థితితో ఉన్నప్పుడు చప్పున కనపడుతుంది. మన మంత్రాలు ఎన్నో చెబుతాం, అన్నీ అబద్ధాలే, మనం చేసేది వేరు. నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షతలైనా డబ్బు లేదు నీ దగ్గర, కొంతైనా డబ్బు పెట్టచ్చుగా, పెట్టడు. అక్షతాన్ని సమర్పయామి. ఒక శ్రావణ శుక్రవారం వ్రతం చేయటానికి వెళ్ళాడు బ్రాహ్మణుడు, వ్రతం చేయించాడు, అంతా అయిపోయింది. ఆమె కొంచెం తెలియలేదు. ఆ వ్రతంలో అంతా అయిన తర్వాత తాంబూలం ఇవ్వమన్నాడు. ఇచ్చారు. తాంబూలంలో ఇన్ని అక్షతలు పెట్టి ఇచ్చింది.
ఇదేమిటమ్మా నా దక్షిణ, నా వ్యవహారం, అక్షితలు ఏమిటన్నాడు. మీరు నవరత్న సింహాసనం కోసమే అక్షితలు వేసినప్పుడు నేను దక్షిణకు అక్షితలు ఇస్తే తప్పేమిటండి? ఆయనకి ఇచ్చిందే మీకు ఇచ్చామని. భావం చాలా గొప్పది. బలమైన భావం కలిగినప్పుడు మీ యొక్క మనస్సు చక్కగా క్రియేట్ అయి ఉండాలి. అది కావాలంటే పరిపక్వ స్థితి కావాలి. పరిపక్వ స్థితి నీ మనస్సు కలగాలంటే నీకు ధర్మం ఉండాలి. ఈ ధర్మం వల్ల నీ మనస్సు చిత్తశుద్ధి అవుతుంది. శోధ్యమానంతు తచ్చిత్తం, వైరాగ్య చూర్ణికలో చెబుతారు, శోధ్యమానంతు తచ్చిత్తం ఈశ్వరార్పిత కర్మభి. నువ్వు చేసే ఏ పనైనా ఈశ్వరార్పణంగా చెయ్యాలి, నా కోసం చేయకూడదు. చేస్తే నీకు తగిందే వస్తుంది. ఈశ్వరార్పణ బుద్ధితో నిష్కామంగా, నిరపేక్షంగా, భగవత్ప్రీతికరంగా నిజమైన మనస్సుతో చెయ్యి, నీ చిత్తమునకు ఓవరాయిలింగ్ కలుగుతుంది. రజస్తమస్సులతో మునిగిపోయి రాగద్వేషాదులతో కూడి నేను వాడు అది నాది నీది అనే స్థితిలో ఉన్నటువంటి ఏ భేదభావ సంకుచితమై ఉన్నదో మనస్సు, అది శుద్ధమవుతుంది. శోధ్యమానంతు తచ్చిత్తం, చిత్తం ఇలా శుద్ధమైనప్పుడు నిష్కలంకమైన భగవంతుని మనస్సు మందు మనస్సు లగ్నమవుతుంది. ఆ స్థితి నీకు రావాలి. ఆ స్థితి రావటానికే ఒరుపు పెడతారు. అనేక పరీక్షలు, సంకటాలు ఎన్నో వస్తాయి. పాండ్యరాజుగా ఉన్నవాడు పుడితే వాడికి పరీక్ష ఇది. ఈ పరీక్షలో నెక్కాడు గజేంద్రుడు. శుద్ధమైంది మనస్సు. శుద్ధమైన మనస్సుతో గట్టిగా పిలిచాడప్పుడు ఆహా. కానీ చూడండి, 1000 ఏళ్ల కిందట మదోద్రేకంతో, గండస్థల మదోదక ధారాస్రావంతో సమస్త అరణ్యాన్ని శోభింపజేస్తున్న గజరాజు భయంకరమైన బలంగా, ఉచ్చైశ్వరంగా పెద్దగా అరిస్తే వినపడలే స్వామికి. చిక్కి కృషించి శల్యమై ప్రాణం పోయేట్టుంది. ఠావుల్ దప్పను ప్రాణములు నాభి దగ్గర వచ్చింది ప్రాణం, అప్పుడే కదిలింది పైకి పోతున్నది. రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. ఈ పిలుపు ఎంత? అందుకనే పోతన్న గారు కుయ్యి అన్నారు. పెద్ద సౌండ్ కాదది, చిన్న ధ్వని. రక్షించు స్వామి నన్ను అంటే వైకుంఠపురంలో అంత దూరంలో ఉన్నాయన మందార వనంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమ, బ్రహ్మాండమైనటువంటి గార్డెన్.
ఆ చెట్ల మధ్యలో చక్కని మందమందమైన వీచుకలు వీస్తూ ఉంటే వాటి మధ్యలో చక్క రత్నమయమైన స్ఫటికమయమైన బ్రహ్మాండమైన పాన్పు హంసతూలికా తల్పం మీద స్వామి పరుండి పాదాలు ఒత్తుతున్నది లక్ష్మీదేవి. ఆయన చెవులో పైగా వారు వీరు సరస క్రీడల్లో ఉన్నారు, ఆరు మగళ్ళు ఆనందంగా. మందార వనంతరామృత సల ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు. సరస శృంగార కలాపంలో ఉన్నటువంటి వాడికి ఆపన్న ప్రసన్నుండు, ఆపదలో పడిపోయి ఆర్తుడై దీనుడై అరిచాడు. ఎంత కులి చిన్న ధ్వని ఆది నుంచి అది వినపడ్డదిటండి. ఇందాక ఇన్నాళ్ల నుంచి అరిచిన అరుపుడు వినపడలే. కాబట్టి మనం భగవంతుడికి వెళ్ళేటప్పుడు గుళ్ళోకి వెళతాం, ఒక్క క్షణమైనా మనస్సు నిర్మలంగా ఉంచండి, కొంచెం అంతా మర్చిపోండి, ఎక్కడి నుంచి వచ్చా, ఎట్లాంటి వాడిని, నేనెవడిని అనే వదిలేయండి. నువ్వెవడివి కావు, పరమేశ్వరుడి యొక్క కింకరుడివి. నీకు ఆనంద అనుభవం. మనం స్వామి దగ్గరికి వెళతామా? తిరుపతి వెళ్తారు చాలామంది పాపం, ఎన్నాళ్ళు నిద్రాహారాలు లేక ముందే ఆన్లైన్లో బుక్ చేసుకొని 300 రూపాయల టికెట్ సంపాదించుకొని రూములు బుక్ చేసుకొని అన్ని ఏర్పాట్లు అయిన తర్వాత దేవుడి సంగతి, ముందంతా మన ఏర్పాట్లే వ్యవహారం అంతా. ఇంత చేసుకొని అక్కడ వెళతాం. వెళ్ళినా ఆ నగలేమిటి, కిరీటం ఏమిటి, ఎన్ని మణులు పెట్టారు, ఎట్లా ఉంది, ఈ పక్క ఏ దండ వేశారా అది చూస్తాం కానీ ఆయన్ని చూడం. ఆయన ఎందొక్క క్షణం మనస్సుంచు, మనస్సును లగ్నం చేయి, సమాధి స్థితి వస్తున్నప్పుడు ఒక్క క్షణం చాలండి, ఆనంద బాష్పాలు వస్తాయి, హృదయం పులకరిస్తుంది. ఆ పరిశుద్ధమైన చిత్తంతో మనస్సును పిలిస్తే గజేంద్రుడు పిలిచినట్టు మనం పిలిచినా వస్తాడు ఆయన. ఎవరో లెక్కలేదు గజేంద్రుడని ఇంకోరని కాదు, ఆ పిలుపులో అంత నిష్కల్మషమైన పరిశుద్ధమైన పరిపక్వమైన భక్తి స్థితి ఈ ఘట్టంలో మనకు కనపడుతుంది. ఇది గజేంద్రుడి యొక్క స్థాయి. అందుకనే చాలామంది పాపం ఈ మంచి అంచె దినాల్లో మరణించిన వాళ్లకు గజేంద్ర మోక్షం హరికథలు అవి చెప్పిస్తారు. ఇప్పటికీ ఉంది ఆ సంప్రదాయం. గజేంద్ర మోక్షం నిత్యం పారాయణ చేస్తే జ్ఞానప్రదమై ముక్తి కలుగుతుందని. తెలుగు Bhagavatham చదివితే చాలు, ఆ పద్యాలు చదువుకుంటే చాలు. మన పిల్లలకి ఇదివరకు ఎలిమెంటరీ స్కూళ్ళల్లో చెప్పేవాళ్ళు. ఇప్పుడు దేశనాయకులు, లోకనాయకులు, వినాయకులు తప్పితే ఆ ఏ పాఠము, ఏ అవతారము, ఏ భక్తి, ఏ పోతన గారు, ఏ రామాయణం, ఏ bharatham మన గ్రంథాల్లో ఉండటంలే.
మంచి మంచి మంత్రులు వస్తున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, గొప్పవాళ్ళంతా వస్తున్నారు, కానీ దీని మీద పెట్టేవాళ్ళు లేడు. ఇది పిల్లల్ని బాగు చేసేది. చిన్నతనంలో, లేత హృదయాల్లో, చిన్న వయస్సులో 10 పద్యాలు చక్కగా పడితే, సుమతి శతకం, కుమారి శతకం, దాశరథి శతకం, ఆ భాగవతంలో కొన్ని ఘట్టాలు అలా పడితే చాలు, వాళ్లకు పరిపక్వమైన మనస్సులో భక్తి బీజాలు పడతాయి. శంకర భగవత్పాదులు అంటారు, భక్తి కలమాహ. ఈ హృదయం అనేది ఒక మాగాణి భూమిట శివానందలహరులు. ఆ మాగాణి తడుము పెడతారట కృషి చేత, అందులో భక్తి అనే నాట్లు వేస్తారట. తరువాత మాంతన్వతే, అవి పంటగా పరిపంటగా ధాన్యంగా బయలుదేరి వస్తాయిట. ఈ భక్తి స్వరూపాన్ని చిన్నప్పటి నుంచి నాటాలి సమాజంలో, మనం అది గుర్తించుకోవాలి. స్కూళ్ళల్లో కుదరకపోతే ఇంటిలోనైనా రోజు 10 పద్యాలు పిల్లలకు చెప్పడం, భగవన్నామం చేయించడం చాలా ముఖ్యం. ఆర్తస్థితి గజేంద్రుడి స్థితి మనకు అనుభవానికి వస్తుంది. ఈ పరిపక్వమైన పరిశుద్ధమైన మనస్సున్నదే ఇది భక్తి శాస్త్రానికి సంబంధించింది. ఇక చూడండి, ఇంకొక ప్రశ్న అడిగాడు. దుష్కర్మలు ఉన్నాయి, దుష్కర్మలు పోవటానికి ఎన్నో ఉపాయాలు చేస్తాం. ఈ శాంతులు, హోమాలు, దానాలు కావు. ఏం చెయ్యాలి? అంతటి పాపములు పోగొట్టదగినటువంటిది ఒక్క భగవన్నామం. కరౌతు స్మరణాన్ముక్తి. మీరే పని చెయ్యండి, శ్రీరామ్ జయరామ్ జై జయరామ్, శంభో శివ శివ, శంకర శివ శివ, ఏదో ఒక నామం, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. నేను మనవి చేశా, ఇది త్రిమూర్తి క్షేత్రం, చాలా పవర్ఫుల్. ఇక్కడ సత్యనారాయణ స్వామి మీరు అనుకున్నంత బొమ్మ కాదు, చాలా ప్రభావం కలిగినటువంటి శక్తి గలవాడు. చూడండి, రేపొస్తున్నది కళ్యాణ మహోత్సవం. వందల దంపతులు కూర్చుంటారు ఇక్కడ ఫ్రీగా, చక్కగా పరమేశ్వరుడు యొక్క భావంతో కళ్యాణం, నిజమైన మనస్సుతో చక్కని సంఘే శక్తి కలవు యుగే. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒంటరిగా చేసే తపం జపం చాలదా? చాలదు. కలియుగంలో పనిచేయదుట. సంఘం చేరితే ఒక పొటెన్సీ వస్తుందిట. సంఘంలో ఏముందన్నారు? సమష్టి చైతన్యం అన్నారు. ఇది ఒక్క భగవంతుణ్ణి నువ్వు ఒక పటంలోనో దేనిలోనో ధ్యానిస్తావు ఇంట్లో. ఇక్కడ చూడండి, ఇన్ని రూపాలతో ఉన్నాడు పరమాత్మ.